Hello viewers, Georgette frocks video అయితే ఇవాళ మీ ముందుకు వచ్చేసింది ఫ్రమ్ స్రవంతి ఫ్యాషన్స్. ఆల్సో కొన్ని అయితే ఇట్లా పార్టీ వేర్ డ్రెస్సెస్ కూడా ఉన్నాయి. అన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాము మీకైతే వీడియోలో. అండ్ ప్రైజెస్ చెప్తాము, సైజెస్ చెప్తాము. ప్రతి దాంట్లో మీరు చేయాల్సిందల్లా లాస్ట్ వరకు చూడడమే. ఆల్సో స్రవంతి ఫ్యాషన్స్ వీళ్ళది ఆన్లైన్ స్టోర్ అండి. వీళ్ళ నెంబర్ ఇక్కడ డిస్ప్లే చేస్తాను. ఆ నెంబర్కి మీరు మెసేజెస్ పంపించి వాట్సాప్లో ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ వీళ్ళ ఓన్ స్టిచ్చింగ్ ఉంటుంది కాబట్టి మీకు ప్రైజెస్ అన్నీ కూడా లోగా ఉంటాయి. ఫ్యాబ్రిక్ అంతా తెచ్చి మరీ స్టిచ్ చేస్తారు వీళ్ళే. All over the India shipping ఉంటుంది, అవుట్ ఆఫ్ కూడా చేస్తారు.
హాయ్ అండి, welcome to Sravanthi Fashions. ఈరోజు మనం కస్టమైజ్డ్ జార్జెట్ లాంగ్ ఫ్రాక్స్ చూస్తున్నామండి. ఫస్ట్లీ మనకు వచ్చేసి పర్పుల్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో చూస్తున్నాము. ఇదంతా కూడా మీకు ఇలా హార్ట్స్ డిజైన్ వస్తుంది. ఫ్రంట్ వచ్చేసి వీ నెక్ వస్తుంది, బ్యాక్ సైడ్ వచ్చేసి యూ నెక్. అండ్ మీకు హ్యాండ్స్ వచ్చేసి ఇలా షోల్డర్ దగ్గర చిన్న పఫ్ వచ్చి 3/4 వరకు వస్తుందండి స్లీవ్. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకు ఓన్లీ 1299 ప్లస్ షిప్పింగ్ అండి. ఇది వచ్చేసి మీకు 2 స్టెప్స్ మోడల్లో ఉంటుంది. ఫ్లేయర్ కూడా ఇదంతా మీకు ఫ్లేయర్ వచ్చేస్తుంది. 1299 ప్లస్ షిప్పింగ్ అండి. స్మాల్ టు 3XL వరకు సైజెస్ అవైలబుల్. అండ్ దీంట్లో మనకి కలర్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఈ కలర్ అండి,
సో మీకు బ్యాక్గ్రౌండ్ అనేది కలర్స్ వస్తాయండి. ఫ్రాక్ అంతా హార్ట్స్ వచ్చి వైట్ వచ్చేస్తుంది.
ఇలా ఉంటుంది. నెక్ ప్యాటర్న్స్ కూడా సేమ్ అండి. Front V neck, back side U neck వస్తుంది. హ్యాండ్స్ కూడా సేమ్ వచ్చాయి. దీని ప్రైస్ కూడా మనకు ఓన్లీ 1299 ప్లస్ షిప్పింగ్. నడుము దగ్గర కూడా మీకు ఇలా డోరీస్ వస్తాయి అండ్ నెక్ దగ్గర డోరీస్ వస్తాయి. దీంట్లో ఇంకొక కలర్ వచ్చేసి మనకి పింక్ కలర్ అండి,
మంచి బ్రైట్ పింక్ వస్తుందండి మీకు ఇది.
ఇలా వస్తుంది. ఇది వచ్చేసి మనకి అంబ్రెల్లా కట్ మోడల్లో ఉందండి.
ఫ్లేర్ చూసుకోవచ్చు, మంచిగా వస్తుంది మీకు.
Front and back V neck and U neck వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి నార్మల్ 3/4 స్లీవ్స్ వస్తాయండి. దీని ప్రైస్ వచ్చేసి 1099 ప్లస్ షిప్పింగ్. ఇది మనకు అంబ్రెల్లా కట్ మోడల్లో ఉంది కాబట్టి 1099 అండి. అదే మీకు స్టెప్స్ మోడల్ అయితే కనుక 1299 ఉంటాయి. ఇది వచ్చేసి మనకి లైట్ ప్యాస్టల్ కలర్ అండి.
సో మీకు ఇట్లా ఫ్రిల్స్ వస్తున్నాయి కాబట్టి మీకు ప్రైస్ వేరియేషన్ అనేది వస్తుందండి.
స్టిచ్చింగ్ టైం అది పడుతుంది కాబట్టి మోడల్స్ని బట్టే ప్రైజెస్ ఉంటాయండి. ఇలా ఉంటుందండి. ఇది కూడా V neck and back side U neck వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి బుట్ట హ్యాండ్స్ అండి. ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది కలరు. 1299 ప్లస్ షిప్పింగ్. దీంట్లో ఇంకొక కలర్ వచ్చేసి మనకి ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయండి ఈ మోడల్స్, చాలామంది అడుగుతున్నారు.
ఈవెన్ ఫోటోషూట్స్, మెటర్నిటీ ఫోటోషూట్స్ వీటన్నిటికీ చాలా బాగుంటాయండి కలర్ఫుల్గా కూడా.
అండ్ కంఫర్ట్ అనేది ఉంటుంది ఫస్ట్ థింగ్ వచ్చి మీకు.
వీడియోలో పెట్టకముందే చాలా పీసెస్ సేల్ అయినాయి ఇవి. చాలామంది ఫొటోస్ పెట్టగానే మెటీరియల్లోనే సెలెక్ట్ చేసుకుని తీసుకున్నారు. ఇది వచ్చేసి రాయల్ బ్లూ కలర్ అండి. ఇది కూడా హ్యాండ్స్ షోల్డర్ దగ్గర చిన్న పఫ్ వచ్చి ఎల్బో స్లీవ్ వరకు వస్తుందండి. 1299 ప్లస్ షిప్పింగ్. మీకు నచ్చిన కలర్ సెలెక్ట్ చేసి మాకు స్క్రీన్ షాట్ సెండ్ చేయండి. దీంట్లో వచ్చేసి స్మాల్ టు 3XL వరకు సైజెస్ వస్తాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ అండి. ఇంతకుముందు చూసినవి చిన్న చిన్న హార్ట్స్,
ఇది కొంచెం బిగ్ సైజ్ వస్తుంది మీకు.
ఇవి పెద్దగా ఉంటాయండి కొంచెం.
సో కలెక్షన్స్ అయితే చాలా ఫాస్ట్ మూవింగ్ ఉందండి. ఇమీడియట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకుంటే మీకు బెటర్. కొంచెం
ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి కింద అంతా కూడా మీకు పీకో వచ్చేస్తుంది, ఇంకా పీకో చేయలేదు. ఇలా ఉంటుందండి. వీ నెక్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి ఇలా 3/4 స్లీవ్స్. దీని ప్రైస్ కూడా మనకి 1099 ప్లస్ షిప్పింగ్ అండి. అంబ్రిల్లా కట్లో మనకి ఏదైనా 1099 వీడియోలో. నెక్స్ట్ ఇది వచ్చేసి స్కై బ్లూ కలరు ఇలా వస్తుందండి.
ఫ్రిల్ వచ్చేస్తుంది మీకు ఇక్కడ.
2 స్టెప్స్ వస్తుంది. V neck, back side U neck. Hand వచ్చేసి షోల్డర్ దగ్గర పఫ్ వచ్చి 3/4 స్లీవ్ వస్తుందండి. 1299 ప్లస్ షిప్పింగ్. ఇది కూడా మనకి అంబ్రిల్లా కట్లో వచ్చిందండి. Royal blue colour, big hearts. దీని ప్రైస్ కూడా మనకి 1099 అండి. హ్యాండ్స్ వచ్చేసి నార్మల్గా 3/4 స్లీవ్ వచ్చి కింద పైపింగ్ వస్తుంది. Neck V neck, back side U neck. And అన్ని ఫ్రాక్స్కి నడుము దగ్గర డోరీస్ ఉంటాయండి. మీకు కొంచెం లూజ్ ఉన్నా సరే అడ్జస్ట్ చేసుకోవచ్చు. 1099 ప్లస్ షిప్పింగ్. ఇది వచ్చేసి మనకి ఫ్లోరల్స్లో వస్తుందండి. మల్టీ కలర్ ఫ్లోరల్స్ వస్తుంది ఎల్లో మీద. ఇలా ఉంటుందండి. హ్యాండ్స్ వచ్చేసి మీకు బుట్ట హ్యాండ్స్ వస్తాయి. And neck pattern same V నెక్కే వస్తుందండి అన్నిటికీ కూడా.
ఓకే.
అందరూ వీ నెక్ అడుగుతున్నారు. బ్యాక్ సైడ్ వచ్చేసి యూ నెక్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకి 1299 ప్లస్ షిప్పింగ్. ఫ్యాబ్రిక్ కూడా మీకు చాలా స్మూత్గా ఉంటుంది. జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి, ప్యూర్ జార్జెట్ వస్తుంది ఇవి.
సో ఫుల్ డే వేసుకున్న డిస్కంఫర్ట్ అనేది ఉండదండి మీకు. ఫ్యాబ్రిక్ విషయంలో కూడా ఎటువంటి కాంప్రమైజ్ ఉండదు.
ఇలా ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి డార్క్ స్కై బ్లూ మీద మల్టీ కలర్లో ఫ్లోరల్స్ వచ్చేసాయి. హ్యాండ్స్ వచ్చేసి బుట్ట హ్యాండ్స్ అండి. 1299 plus shipping. Next one వచ్చేసి
మంచి గ్రీన్ కలర్ షేడ్ వస్తుందండి.
ఇది ఇంకొక డిజైన్.
మీకు ఫ్లోరల్ అనేది చేంజ్ అవుతుంటుంది.
మీకు క్వాలిటీని బట్టే ప్రైజెస్ ఉంటాయండి. బయట ఇంకా తక్కువకి వస్తున్నాయంటే క్వాలిటీస్ ఒకసారి చూసుకోవచ్చు. ప్యూర్ జార్జెట్ వస్తుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి. ఇది వచ్చేసి గోల్డెన్ ఫ్లవర్స్ వచ్చాయండి. దీని మీద గోల్డ్ కలర్లో వచ్చేసింది. వీనెక్ అండ్ యూనెక్ హ్యాండ్స్ వచ్చేసి ఇలా బుట్టా స్లీవ్స్ వచ్చాయండి. 1299 plus shipping. దీంట్లో ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి, చూద్దాము. ఇంకొక కలర్ వచ్చేసి మనకి మస్టర్డ్ ఎల్లో వచ్చిందండి. చాలా బాగుంటుంది.
ఇదైతే చాలా కలర్ఫుల్గా కూడా ఉందండి. మీకు మంచి బ్రౌన్ ఫ్లవర్స్ అనేది ఎలివేట్ అవుతూ ఉంటుంది.
ఇదిగోండి ఇట్లా వస్తుంది. వేసుకుంటే చాలా లుక్ ఉంటాయి. మ్యాక్సీ ఫ్రాక్స్ అండి. ఇవన్నీ కూడా మీకు యాంకిల్ లెంత్ వరకే ఉంటాయి, లాంగ్ లెంత్ ఉండదు, ఫ్లోర్ లెంత్ కాదు, యాంకిల్ వరకు వస్తుంది. మీరు లెగ్గిన్ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ హైట్ కొంచెం తక్కువ ఉంటే కనుక ఫుల్ లెంత్ వచ్చేస్తాయి. ఇది వచ్చేసి బుట్ట హ్యాండ్స్ వచ్చాయండి దీనికి కూడా. దీని ప్రైస్ కూడా 1299 ప్లస్ షిప్పింగ్
సో ఇవే కాదు, మీకు ఏమైనా రిక్వైర్మెంట్స్ ఉన్నా కస్టమైజేషన్ చేసిస్తారు.
చేస్తామండి. ఒకవేళ లెంత్ తక్కువ కావాలన్నా సైజు మీరు ఏ సైజ్ చెప్తే ఆ సైజ్కి ఆల్టర్ చేసి పంపిస్తాము. లెంత్ కూడా మీకు ఇంకొంచెం తక్కువ కావాలంటే కూడా లెంత్ కూడా కస్టమైజేషన్ చేస్తామండి. ఇలా వస్తుందండి. ఇది వచ్చేసి మనకి టీల్ బ్లూ కలర్ మీద వస్తుంది, టీల్ గ్రీన్. చాలా బాగా కనిపిస్తాయి డార్క్ కలర్ మీద కాబట్టి. ఇంకా హ్యాండ్స్ వచ్చేసి సేమ్ బుట్ట హ్యాండ్స్ వస్తాయి.
ఎస్.
1299 plus shipping. And ఇంకొక కలర్ వచ్చేసి మనకి పింక్ అండి. టోటల్ 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. మీకు నచ్చిన కలర్ పిక్ చేసుకోండి. ఇలా ఉంటుందండి. వీనెక్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి పుట్ట హ్యాండ్స్ వస్తాయి. Same price 1299 plus shipping. Quality అయితే చాలా బాగుంటుందండి. రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు. చాలామంది కూడా సెకండ్ టైం కూడా కొంటున్నారు మన దగ్గర. క్వాలిటీ బాగుంటుంది.
సో ఇది వన్ మోర్ ప్యాటర్న్ వస్తుందండి మీకు.
ఇది వచ్చేసి మనకి డార్క్ బ్రౌన్ మీద మీకు లైట్ బ్రౌన్తో ఇలా ఫ్లోరల్స్ వచ్చేస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి బుట్ట హ్యాండ్స్ అండి. దీంట్లో అన్ని కలర్స్ అయిపోయినాయి, ఒక్క కలరే ఉంది. వీడియోలో కూడా పెట్టలేదు. పిక్స్ చూసే సెలెక్షన్ చేసుకుని స్టిచ్ చేయించేసుకున్నారు. ఇది ఒక్క కలర్ అవైలబుల్ ఉంది. 1299 plus shipping.
సేమ్ డిజైన్స్లో మళ్ళీ రీస్టాక్ అవ్వాలంటే కష్టం అండి. చాలామంది రీస్టాక్ చేయమని అడుగుతున్నారు కొన్ని.
సో రీస్టాక్ కోసం వెయిట్ చేయడం కంటే ఇమీడియట్గా ఆర్డర్ చేసుకుంటే బెటర్ ఆప్షన్ అండి మీకు.
రీస్టాక్ అయితే అవ్వవండి, మ్యాక్సిమము సేమ్ దొరకవు. ఇది వచ్చేసి మనకి బాటిల్ గ్రీన్ మీద ఇలా మల్టీ కలర్లో ఫ్లోరల్స్ వచ్చేస్తాయి. ఇది మొత్తం ఫ్రంట్ బ్యాక్ కూడా వీనెక్కే వస్తుందండి, డోరీస్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి ఇలా బుట్ట హ్యాండ్స్ వస్తాయి. వేసుకుంటే చాలా లుక్ ఉంటాయి ఇవి. 1299 ప్లస్ షిప్పింగ్. దీంట్లో ఇంకొక కలర్ వచ్చేసి టీల్ బ్లూ కలర్ అవైలబుల్ ఉందండి. దీంట్లో కూడా అన్ని కలర్స్ అయిపోయినాయి, ఈ 2 కలర్సే ఉన్నాయి. ఇలా వస్తుందండి. ఇది బ్యాక్. 1299 ప్లస్ షిప్పింగ్ అండి. హ్యాండ్స్ వచ్చేసి బుట్ట హ్యాండ్స్ వస్తాయి. ఇది ఇంకొక డిజైన్, గ్రే షేడ్లో ఉంటుంది కొంచెం. ఇది కూడా వీనెక్ వస్తుందండి. హ్యాండ్స్ వచ్చేసి బుట్ట హ్యాండ్స్. దీని ప్రైస్ కూడా మనకు only 1299 plus shipping. Small to 3XL వరకు సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి లైట్ పిస్తా గ్రీన్ షేడ్లో వస్తుంది. ఇది కూడా వీనెక్, బ్యాక్ సైడ్ యూనెక్ అండి. అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఇలా బుట్ట హ్యాండ్స్ వస్తాయి. పిస్తా గ్రీన్ మీద మనకి కొంచెం లావెండర్ షేడ్లో ఫ్లవర్స్ వచ్చేస్తాయి.
మీకు ఈ ఫ్లవర్ ప్రింట్స్ కూడా ఈసారి చేంజ్ అవుతుందండి మీకు.
సేమ్ ప్రైస్ అండి, 1299 ప్లస్ షిప్పింగ్. ఇవన్నీ కూడా మీకు స్టెప్స్ ఫ్రాక్ ఉన్నాయి కాబట్టి అదే ప్రైస్ ఉంటుంది. అమౌంట్కి వర్త్గానే ఉంటుందండి డ్రెస్ అయితే, చాలా బాగుంటాయి. నేను కూడా ఇవే యూజ్ చేస్తున్నాను కాలేజ్ వేర్కి కూడా. ఆఫీస్ వేర్కి, కాలేజ్ వేర్కి ఎక్కువ మన దగ్గర ఇవి ప్రిఫర్ చేస్తున్నారు.
ఎనీ ఏజ్ వాళ్ళు యూస్ చేయొచ్చండి, మ్యాక్సీ ఫ్రాక్స్ కాబట్టి.
కొంచెం బొద్దుగా ఉన్నా సరే సన్నగానే కనిపిస్తారు, ఎందుకంటే ఇది జార్జెట్ ఫ్యాబ్రిక్ కాబట్టి చాలా ఫ్లోయిగా ఉంటుంది. మీకు ఎత్తు పెట్టడం అట్లా ఏమి ఉండదు, ఫ్రిల్స్ వచ్చినా సరే. హ్యాండ్స్ వచ్చేసి ఇది కూడా బుట్ట హ్యాండ్సే వచ్చింది. సేమ్ ప్రైస్ అండి, 1299 ప్లస్ షిప్పింగ్. దీని మీద మొత్తం చాలా చిన్న చిన్న ఫ్లవర్స్ వస్తాయి, ఎల్లో అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో. 1299 ప్లస్ షిప్పింగ్ అండి.
మీకు అలా వద్దనుకుంటే మీకు ఇవి అంబ్రిల్లా కట్ మోడల్లో కొన్ని డిజైన్స్ ఉన్నాయి. ప్రీవియస్ హార్ట్ షేప్లో కూడా కొన్ని అంబ్రిల్లా కట్ చూపించాను. ఇది వచ్చేసి చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చాయండి అంబ్రిల్లా కట్లోనే. లెంత్ అయితే 2 స్టెప్స్ వచ్చేసి మనకి 49 to 50 inches ఉంటాయండి. ఇవి వచ్చేసి 52, 53 అలా ఉంటాయి. మీకు ఇంకా తక్కువ లెంత్ కావాలంటే కస్టమైజ్ చేస్తాము. ఎక్కువ లెంత్ అయితే పాసిబుల్ అవ్వదు, కానీ మీకు 48 కావాలన్నా 46 అట్లా కావాలంటే మేము కస్టమైజేషన్ చేస్తాము. దీని ప్రైస్ కూడా సేమ్ అండి, 1099 ప్లస్ షిప్పింగ్. హ్యాండ్స్ వచ్చేసి బలూన్ స్లీవ్స్ వస్తాయి. దీంట్లో ఇంకొక కలర్ కూడా అవైలబుల్ ఉంది. ఇది వచ్చేసి ఈ కలర్
సో ఇవన్నీ లైట్ వెయిట్ ఉంటాయండి. ఈవెన్ వెకేషన్స్ ప్లాన్ చేసుకోవాలన్నా easy to carry and maintenance కూడా ఉంటుంది.
ఇలా వస్తుందండి,
మంచి బ్లూ వస్తుందండి, బ్లాక్ కాదు ఇది, నావీ బ్లూ వస్తుంది.
బ్లూ షేడ్లోనే వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4 స్లీవ్స్ వస్తాయండి. నెక్స్ట్కి వచ్చేసి front V neck, back U neck వస్తుంది. కాంట్రాస్ట్ కలర్ పైపింగ్లో సేమ్ 1099 ప్లస్ షిప్పింగ్. దీంట్లో ఇంకొకటి వచ్చేసి ఇది ఇంకొక డిజైన్. ఇవన్నీ కిందంతా మీకు పీకో వచ్చేస్తుందండి, ఇంకా పీకో చేయలేదు. పీకో చేస్తే ఇంకా లుక్ ఉంటుంది.
సో లెంత్ వైజ్ మీరు కన్ఫర్మ్ చేసినాక వీళ్ళు పీకో చేసి మీకు పంపిస్తారండి ఆర్డర్ అనేది.
మీరు అనార్కలిలాగా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే సింగిల్ పీస్లా కూడా వేసుకోవచ్చు. యాంకిల్ లెంత్ ఉంటాయి కాబట్టి ఇలా ఉంటుందండి. ఇది ఫ్రంట్ అండ్ బ్యాక్ రెండు యూనెక్ వచ్చేసింది. బ్లాక్ కలర్ థ్రెడ్ పైపింగ్ వచ్చి షోల్డర్ దగ్గర చిన్న పఫ్ వచ్చి ఎల్బో స్లీవ్స్ వస్తాయండి. 1099 ప్లస్ షిప్పింగ్. ఇది ఇంకొక కలర్ వచ్చేసి ఇది ఇంకొక డిజైన్,
మంచి గ్రే వస్తుందండి మీకు. ఫ్లవర్స్ అన్నీ రెడ్ కలర్ వస్తున్నాయి, red with yellow.
Red, yellow and lavender కలర్లో మీకు ఫ్లోరల్స్ వచ్చేస్తాయి. చాలా బాగుంటుందండి. లెగ్గిన్ అండ్ దుప్పటాతో పేరప్ చేసుకోవచ్చు, లేదంటే సింగిల్ ఫ్రాక్ సింగిల్ పీస్లా కూడా వేసుకోవచ్చు. వీనెక్ వస్తుంది, back side U neck, red colour contrast piping వచ్చేస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి బలూన్ స్లీవ్స్ వస్తాయండి. 1099 ప్లస్ షిప్పింగ్. ఇంకా లాస్ట్ వన్ వచ్చేసి మనకి జార్జెట్లో బ్రౌన్ కలర్ అండి. బ్రౌన్ మీద మీకు పింక్, గోల్డ్, పింక్, ఎల్లో ఇలా మల్టీ కలర్లో ఫ్లోరల్స్ వచ్చేస్తాయి. వీనెక్ వస్తుంది, back side U neck and hands వచ్చేసి 3/4 లెంత్ అండి. దీని ప్రైస్ కూడా మనకి సేమ్ 1099 ప్లస్ షిప్పింగ్.
ఇవి వచ్చేసి మనకి కాంబోస్ అండి. దుప్పటాస్ ఇంకా రెడీ అవ్వలేదు వీటికి. దుప్పటా కూడా వస్తుంది. దుప్పటా మనకు వచ్చేసి సేమ్ ఇదే ఫ్యాబ్రిక్ వచ్చేసి మీకు చుట్టూ కూడా కట్ వర్క్ లేస్ వచ్చేస్తుందండి సిల్వర్ కలర్లో.
ఓకే,
తర్వాత నేను పిక్ అడిగితే నేను మీకు రిఫరెన్స్కి ఒక పిక్ పెడతాను, రెడీ చేస్తాము.
స్క్రీన్ షాట్ పెడతారు మీకు.
కింద ఫస్ట్ లేయర్ వచ్చేసి మనకి స్ట్రైట్గానే వచ్చేస్తుందండి, విత్ can can Lay's వస్తుంది. లైనింగ్స్ వచ్చేసి సాటిన్ అండ్ క్రేప్ 2 లైనింగ్స్ వస్తాయండి. అండ్ సెకండ్ లేయర్ వచ్చేసి మీకు కట్ వర్క్ షేప్లో వస్తుందండి. ఇలా
కర్వ్స్ వస్తున్నాయి.
కర్వ్స్ వచ్చేసి మొత్తం కూడా మీకు గ్యాదరింగ్స్ వచ్చేస్తాయండి నెట్తో. అండ్ బ్లౌజ్ వచ్చేసి మీకు ఇలా వస్తుందండి. యూనెక్ వస్తుంది, ఫ్రంట్ అంతా ఇట్లా స్టోన్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి మీకు ఇలా ఎల్బో స్లీవ్స్ అండి, విత్ లైనింగ్ వచ్చేస్తుంది. బ్యాక్ సైడ్ కూడా మీకు ఇలా నెక్ ఈ షేప్లో వస్తుందండి, కొంచెం కట్ వర్క్ షేప్లో వచ్చేసి మీకు డోరీస్ వస్తాయి బ్యాక్ సైడ్ కూడా
మీకు ఫ్యాబ్రిక్లోనే సీక్వెన్స్ థ్రెడ్ వర్క్ వస్తుంది కాబట్టి మగ్గం వర్క్ స్టైల్లో ఉంటుందండి. బ్లౌజ్ కూడా మీకు బోట్ నెక్ వస్తుంది.
ఇలా ఉంటుందండి. దుప్పటా కూడా వస్తుంది దీనికి. అండ్
మదర్కి ఏదైతే క్రాప్ టాప్ వస్తుందో బేబీకి వచ్చేసి ఫ్రాక్ ఇచ్చేసారు.
ఫ్రాక్ వస్తుందండి. ఇదంతా గ్యాదరింగ్స్ ఉంటాయి. అండ్ మీకు వచ్చేసి 2 లేయర్స్కి కూడా can can Lay's వస్తుంది. And 2 linings with can can వస్తుందండి.
ఎస్,
విత్ దుప్పటా ఇస్తాము. ఇది కాంబో ప్రైస్ వచ్చేసి మనకి 6500 ప్లస్ షిప్పింగ్ అండి. విత్ దుప్పటా వస్తుంది 6500 కాంబో. ఫ్రాక్లా కావాలంటే కూడా కస్టమైజేషన్ ఉంటుంది. దీంట్లో కలర్ కస్టమైజేషన్ కూడా అవైలబుల్ అండి. మీకు ఏం కలర్ కావాలో చెప్తే ఆ కలర్లో కస్టమైజేషన్ కూడా చేస్తాము.
సో విత్ దుపట్టా వస్తుందండి. మీకు ఆ ప్రైస్కి అయితే చాలా రీజనబుల్ ప్రైస్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఫ్యాబ్రికే మినిమం టు ఛార్జ్ చేస్తారు. అండ్ స్టిచ్చింగ్ వైజ్ చూసుకున్నా మీకు చాలా కాస్టే పడుతుందండి అవుట్ సైడ్.
ఫ్లేయర్ కూడా మీకు ఇంత ఫ్లేయర్ వస్తుందండి. బయట ఎక్కడైనా చెక్ చేసుకోవచ్చు. మీకు ఈ క్వాలిటీ అండ్ ఈ మోడల్లో 7500 అయితే కంపల్సరీ ఉంటాయండి. లెహెంగా వచ్చేసి మీకు రెడ్ కలర్లో ఉంది. గ్యాదర్స్ వచ్చేసి మీకు పీచ్ ఆనియన్ పింక్ ఇచ్చాము.
కాంట్రాస్ట్గా ఇచ్చేసారు లైట్ షేడ్ తోటి.
2 లేయర్స్ కూడా మీకు స్ట్రైట్గానే వస్తాయి. లైనింగ్ వచ్చేసి మీకు సాటిన్ ప్లస్ క్రేప్ 2 లైనింగ్స్ వస్తాయండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి మీకు ఇట్లా సీక్వెన్స్ వస్తుంది. సిల్వర్ కలర్ వచ్చింది కాబట్టి మీకు సిల్వర్ సీక్వెన్స్లోనే తీసుకున్నాము.
చాలా బాగుందండి, డిజైనర్ పీస్ లాగా ఉంది మీకు చూడటానికి కూడా.
ఇలా వస్తుందండి. ఇవంతా హెమ్మింగ్ వచ్చేస్తుంది అండి. నెక్ కూడా ఇలా మీకు డోరీస్ వచ్చేస్తాయి.
డోర్స్
నెక్ షేప్ కూడా మీకు ఇలాగ వస్తుందండి.
నైస్.
హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో స్లీవ్స్ వస్తాయి. అండ్ బేబీ ఫ్రాక్ వచ్చేసి ఇలా వస్తుందండి with can can
So full gatherings వస్తున్నాయి మీకు. అండ్ హ్యాండ్స్ కూడా ఫ్రిల్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు.
ఇలా వస్తాయండి. విత్ గ్యాదర్స్ వస్తాయి. కింద అంతా కూడా మీకు 2 లేయర్స్కి కూడా ఇంత బుట్టలాగా వస్తుంది ఫ్రాక్ అంతా.
ఓకే.
దీని కాంబో ప్రైస్ కూడా 6500 అండి. విత్ దుప్పటా వచ్చేస్తుంది మీకు.